రాష్ట్రం మొత్తం ఇప్పుడు నందమూరి బాలయ్యకు పద్మవిభూషణ్ అవార్డు రాలేదని బాధపడుతున్నారు. ఎందుకంటే ఆయన మెగాస్టార్ చిరంజీవి గారితో సమానంగా ఇప్పుడు సినిమాలు తీస్తూ వస్తున్నారు. అయితే మెగాస్టార్ చిరంజీవి గారికి గతంలో ఒక అవార్డు, ఇప్పుడు పద్మవిభూషణ్ అవార్డు రావడం అనేది నిజంగా ఒక అద్భుతమైతే, నందమూరి బాలయ్యకు రాకపోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే నందమూరి బాలయ్య కేవలం ఒక టీడీపీ నాయకుడు కావడం విశేషం. దీనిపై నందమూరి అభిమానులందరూ కూడా మండిపడుతున్నారు. ఎందుకంటే నందమూరి బాలయ్యకు గత 10 సంవత్సరాల నుంచి ఈ అవార్డు రావాలని అభిమానులు కోరుకుంటున్నారు. అయితే గత 10 సంవత్సరాల నుంచి కూడా బీజేపీ అధికారంలో ఉండడం వల్ల బాలయ్యకు ఎటువంటి ప్రతిపాదన లేదు. కనీసం పద్మశ్రీ అవార్డు కూడా ఇవ్వలేదు. గతంలో అన్నగారికి పద్మశ్రీతో సరిపెట్టుకున్న కేంద్రం భారతరత్న అవార్డు కూడా ఇవ్వలేదు. అయితే రాజకీయంగా చూసినట్లయితే వెంకయ్య నాయుడికి కూడా పద్మవిభూషణ్ అవార్డు ఇచ్చారు. అయితే నందమూరి బాలయ్య కూడా ఇచ్చుంటే బాగుండిందేమో అంటూ తన మనసులోని మాటను ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. ఇక నందమూరి అభిమానులతో కూడా చాలామంది సినీ ప్రముఖులు బాలయ్య కూడా రావాలని కోరుకుంటున్నారు. అయితే కేంద్రం ఇకనైనా తన మనసు మార్చుకొని నెక్స్ట్ ఇయర్ కన్నా ఇస్తుందా లేదో వేచి చూడాలి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.